పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం కేంద్రమైన ఆచంటలో ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లతో నిర్మించిన మోడల్ పోలీస్ స్టేషన్ భవన ప్రారంభోత్సవం జిల్లా ఎస్పీ అద్నాన్ ఎమ్మెల్యే పితాని సత్యనారాయణతో కలిసి ప్రారంభించారు నూతన భవనంలో ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ జిల్లా ఎస్పీ విలేకరులతో మాట్లాడారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో నేరాల అదుపుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు పోలీస్ స్టేషన్ భవనానికి నిధులు మంజూరు చేసిన ఎమ్మెల్యే పీతాని సత్యనారాయణకు కృతజ్ఞతలు తెలిపారు ఎమ్మెల్యే సత్యనారాయణ మాట్లాడుతూ ఆలస్యమైన మోడల్ పోలీస్ అన్నారు అభివృద్ధిలో పోలీస్ స్టేషన్ భవన నిర్మాణం ఒక ముఖ్య భాగమని ఆయన అన్నారు త్వరలో పెనుమంట్ర పోలీస్ స్టేషన్ కు కూడా అధునాతన భవనాన్ని నిర్మిస్తామని తెలిపారు ఆచంటలోనే పలు ప్రధాన కూడలలో ప్రధాన కూడలలో సిసి కెమెరాల ఏర్పాటుకు సహకరించిన వ్యాపారస్తులు దాతలను ఎమ్మెల్యే పితాని అభినందించారు కార్యక్రమంలో భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు తణుకు ఎమ్మెల్యే ఆరుమెల్లి రాధాకృష్ణ నర్సాపురం ఎంఎల్సి చైర్మన్ కోయే మోషిస్ ఎమ్మెల్సీలు కవర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈనాడు ఒక సౌకర్యమైన పోలీస్ స్టేషన్ ఆచంట నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ సంబంధించిన ఒక పోలీస్ స్టేషన్ రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు కానీ కంప్లీట్ కాలని ఈ యొక్క భవనం ప్రారంభ ప్రారంభించాలని ఒక మూడు నెలల నుంచి మనం ఆలోచన చేసినప్పుడు కూడా ఈరోజు ప్రారంభం నోచుకోవడం అనుకున్న గెస్ట్ డీజీపీ గారు అనుకోని సంఘటనలో రాలేకపోవడం అయినప్పుడు కూడా ఇది డిలే చేయడం మంచిది కాదన్న ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాన్ని జిల్లా ఆఫ్ పోలీస్ చేత ఇనాగ్రేట్ చేయబడ్డది ఈనాడు ఇచ్చేసిన కౌన్సిల్ చైర్మన్ మిత్రులు మోసన్ రాజు గారు అలాగే పోలీస్ అధికారులు అడిషనల్ ఎస్పీ గారు డిఎస్పి ఇతర అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమాలు పాల్గొనడం ప్రజాపతి లోకల్ ప్రజాపతులు కూడా ఈరోజు రోజు కార్యక్రమాలు పాల్గొనడం అందరికీ శుభాభినందనలు ఏదైతే తెలియతే ఆచండ్ నియోజకవర్గానికి కావాల్సిన మౌలిక సదుపాయాల్లో పోలీస్ స్టేషన్ కూడా ప్రధానమైందని భావించాం ఆ రకంగానే పెరుగుండ పట్టణాలకు సంబంధించిన పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సర్కిల్ ఆఫీస్ కూడా గత రోజుల్లో శాంక్షన్ చేసి కట్టించాం తదుపరి పోడూరు ఈ అసెంబ్లీకి అనుసరించమిన పోలీస్ స్టేషన్ కూడా మనం కొత్త భవనాన్ని కట్టించి ప్రారంభించాం ఈరోజు ఆచండని ప్రారంభించుకున్నాం భవిష్యత్తులో పెరిమెంటర్ స్టేషన్కి సంబంధించిన ఒక మౌలికమైన ఈ మండలానికి సంబంధించిన నాలుగవ మండలాలు కూడా ఈ కార్యక్రమం చేయవలసిన పరిస్థితి ఉంది డెఫినెట్గా ఆ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళి వసతిని కల్పించాలని పోలీసు యొక్క సిబ్బంది పనిచేయడానికి వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి వారికి సదుపాయాలతో పాటు వారి యొక్క నియంత్రణ అవసరం ఎప్పటికప్పుడు కావాలనేది ఆలోచన చేస్తూ ఉన్నారు ఆచరణలో చూసినట్టయితే క్రైమ్ రేటు పెరగకుండా చూడడం కోసం సబ్ ఇన్స్పెక్టర్ పోలీసు కానీ సర్కిల్ ఇన్స్పెక్టర్ లోకల్ సబ్ ఇన్స్పెక్టర్ కానీ తీసుకున్న ఒక సీసీ ఫుటేజ్ని పెట్టుకుని గ్రామంలో ప్రధాన కూడల్లో పెట్టాలని ఆలోచన చేసినప్పుడు మనం వర్తక సంఘాలు కానీ ఇతర ఇతర కానీ సపోర్ట్ చేసిన సందర్భంగా వారికి కూడా హృదయపరంగా అభినందిస్తూ ఉన్నా ఈనాడు ఈ కార్యక్రమం సుసాంప్రదాయంగా రాజకీయాలకు అతీతంగా ఒక పోలీస్ వ్యవస్థ ఒక అద్దె భవనం నుంచి సొంత భవనానికి రావడం సొంతగా ఇల్లు కట్టుకున్నంత ఆనందాన్ని పోలీస్ వ్యవస్థకి ఈరోజు మనం ప్రభుత్వ పరంగా ఇచ్చిన సందర్భంగా ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హోంమంత్రి అనిత గారికి ఈ జిల్లా సంబంధించిన మంత్రివర్గం రామారాయుడు గారు కానీ ఇతర మంత్రివర్గాలు కానీ హృదయపరంగా అలాగే శ్రీనివాస్ వర్మ గారు కేంద్ర మంత్రి కేజ్రీవాల్ స్వర్మ గారు హృదయపరకంగా అభినందనలు ధన్యవాదాలు జరుగుతున్నాం భవిష్యత్తులో కొన్ని భవనాలు కూడా ప్రారంభించబోతున్నాం కొన్ని శంకుస్థాపనలు త్వరలో కేంద్రం నుంచి కూడా కొన్ని నిధులు రాబోతున్నాయి తద్వారా వచ్చే పది పదిహేను రోజుల్లో కొన్ని శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు కూడా ఈ నియోజకవర్గంలో జరబోతున్నాయనే మాట చెప్తూ సంతోషిస్తాం థ్యాంక్ యూ అందరికి నమస్కారం ఈరోజు ఇక్కడ వచ్చిన అందరికీ ఈ మంచి కార్యక్రమంకి ఆచంట పోలీస్ స్టేషన్ ఇనాగ్రేషన్ ఈరోజు జరిగింది మోడర్నైజేషన్ ఆఫ్ ఇండియన్ పోలీస్ ప్రాజెక్ట్ కింద ఈ డిపార్ట్మెంట్ ఈ పోలీస్ స్టేషన్ టూ థౌజండ్ ఎయిటీన్ ఫౌండేషన్ స్టోన్ పెట్టడం జరిగింది కొంత తర్వాత ఈరోజు ఈ ఇనాగ్రేషన్ జరిగింది ఫర్ దాట్ వర్ థ్యాంక్ఫుల్ టు ద ఆనరబుల్ సీఎం మన హోమ్ మినిస్టర్ గారు మన డీజీ గారు మన ఐజీ గారు అండ్ ఇక్కడ మెయిన్ అతిథి మన ఎమ్మెల్యే గారు హూ హెస్ టేకెన్ అ లాట్ ఆఫ్ ఇన్వాల్వ్మెంట్ ఇన్ దిస్ ప్రాజెక్ట్ ఈరోజు ఇది కంప్లీట్ చేసి ఇప్పటి నుంచి అచ్చంటా పోలీస్ స్టేషన్ కొత్త బిల్డింగ్ను రేపటి ఈ రోజు నుంచి మన సమయం అంటే వెస్ట్ గోదావరి పోలీస్ అచ్చంటా పోలీస్ ఇప్పటి నుంచి బెటర్గా సర్వీస్ చేసినారు ఇప్పటి వరకు చూస్తే పాత బిల్డింగ్ రెంటెడ్ బిల్డింగ్ అన్నారు ఇట్ వాజ్ నాట్ ఇన్ గుడ్ కండిషన్ అక్కడ పబ్లిక్ మన్ వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది ఉంది ఈ రోజు నుంచి ఇది మంచి బిల్డింగ్ వచ్చేస్తే it will be better for public and for our police people also he isروز వచ్చిన అందరు మన అ అధికారులు ఎమ్మెల్యేస్ కి మన ఎమ్మెల్యే తంబురు వారు వచ్చారు ఎమ్మెల్యే భీమవరం ఎంఎల్సి జోచి వారు కూడా ఎంఎల్సి చైర్మన్ పోచరాజు వారు వచ్చారు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు దే వాల్కమ్ అండ్ సపోర్టెడ్ आवर మోరల్ ఈ రోజు నుంచి ఇంకా అప్పగా స్ట్రాంగ్ పోలీసింగ్ ఇట్ ఇస్ అర్జెంట్ అజర్తునై సో ఫర్ దట్ अगेन आई एम थैंकफुल टू ऑल అండ్ ముఖ్యమ మన ఎమ్మెల్యే గారికి Who has taken a lot of resolve to ensure that this police station is inoperated today? Thank you so much.